మార్గము నీవే కదా మా తండ్రి, సత్యము నీవే కదా, జీవము నీవే కదా మాయావే, రక్షణ నీవే కదా.
అందరికీ యెషువా మెస్సీయ నామం పేరిట షలోం. ఈరోజు యావే వాగ్దానం నిత్య జీవం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నిత్య జీవము అనుగ్రహింతును అనునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. ప్రియమైన సహోదరి సహోదరులారా, యావే మనకు నిత్య జీవము అనుగ్రహింతునని ఆయన మనకు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానము ఏ విధముగా మనకు లభిస్తుంది అంటే రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే ఎలోహిం కృపావరము మన సర్వాధికారి అయిన యాషువా మెస్సయ్యనందు నిత్య జీవము కలుగుతుంది అని వ్రాయబడింది. మరియు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం ప్రకారము అద్వితీయ సత్య ఎలోహిమైన నిన్నును నీవు పంపిన యాషువా మెస్సేను ఎరుగుటయే నిత్య జీవము అని వ్రాయబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కేవలము యావైను ఎరుగుటయు మరియు యెషువాని ఎరుగుటయు మరియు యెషువా యందు విశ్వాసముంచుట వలన మాత్రమే నిత్య జీవము కలుగదు. అయితే మరి నిత్య జీవము పొందాలంటే ఇంకా ఏమి చేయాలి? ఏమి చేస్తే నిత్య జీవము కలుగుతుందో తెలుసుకుందాం. రోమాపత్రిక రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు చదువుకుందాం. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి యావే ఎలోహిం ఉగ్రతయు రౌద్రమును వచ్చును అని వ్రాయబడి ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, నిత్య జీవము కేవలము యెషువానందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక నిత్యజీవం పొందడానికి చేయవలసిన విషయాలను అపోస్తులుడు ఈ వచనములో తెలియజేస్తున్నాడు. సత్క్రియలను ఓపికగా చేయాలి, ఆయన మహిమను వెదకాలి, యావే యొక్క ఘనతను వెదకాలి, యావే యొక్క అక్షయతను వెదకాలి. అలా వెదికే వారికే నిత్యజీవం ఇస్తానని మరియు పరిశుద్ధ గ్రంథములో యావే చెప్పిన సత్క్రియలను చేయాలి.
సత్యగ్రంథమైన బైబిల్ చెప్పే సత్యక్రియలను చేసిన ఎడల నిత్య జీవము ఇస్తాడు. కేవలం యెషువానందు విశ్వాసం మాత్రమే ఉంచి క్రియలు చేయని ఎడల, అనగా క్రియలు లేని విశ్వాసము మృతమైనది, వ్యర్థమైనదని భక్తుడైన యాకోబు తన పత్రికలో వ్రాసి ఉన్నాడు. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి యావే ఉగ్రత రౌద్రము వచ్చును అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరమతండ్రి మనకిచ్చిన సత్యమునకు లోబడి సత్క్రియలను చేస్తూ ఆయన మహిమను ఘనతను వెదికి నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని యెషువా పేరిట మనవి చేయుచున్నాను. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. నిత్య జీవము అనుగ్రహింతునని మీరు మాకు చేసిన వాగ్దానమును బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, మమ్మలను సత్క్రియలు చేసేవారిగాను, మీ మహిమను ఘనతను అక్షయతను వెదికేవారిగాను మీ బిడ్డలమైన మమ్మల్ని సిద్ధపరచమని, మీ సత్యానికి లోబడే మనస్తత్వాన్ని అనుగ్రహించమని, మీ సహాయమును మీ ప్రజలకి అనుగ్రహించమని, మీ ఉగ్రత నుండి రౌద్రము నుండి తప్పించమని యాషువా మెస్సయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ షలోం.